శ్రీకాకుళం జిల్లాలో ఫేమస్ అయిన ఈ ఆర్దంబలి స్వీటు మీలో ఎంతమందికి ఇష్టమో ముందుగా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకు మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం ఈ ఆర్దంబలి. మరీ ముఖ్యంగా పల్లెటూరులో ఎక్కువగా చేస్తూ ఉంటారు. చాలా మందికి ఈ ఆర్దంబలి ఎలా చేయాలో తెలియదు. అలాంటి వారి కోసం ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. ఆర్దంబలి తయారు చేయడానికి ముందు రోజు నేను ఒక గ్లాసు బియ్యాన్ని నానబెట్టుకొని దోసల పిండిలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు బెల్లాన్ని తీసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకొని బెల్లం బాగా కరిగించుకున్న తర్వాత కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకుని కొబ్బరి ముక్కలు కూడా బెల్లంలో బాగా ఉడికిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న బియ్యం పిండిని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. లేదంటే ఉండలు కట్టేస్తుంది, కలుపుతూనే ఉండాలి. ఇలా ఒక 5 నిమిషాలు కలిపిన తర్వాత కొద్దిగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని మరొకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించామంటే ఇంకొద్దిగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు మనకు కావలసిన పాలు తీసుకుని పాలు వేసి బాగా కలుపుకోవాలి. ఇంకో 5 నిమిషాలు అయిందంటే ఆర్దంబలు రెడీ అయిపోతుంది. ఇందులో మనకు కావలసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. అంతేనండి, ఆర్దంబలు తయారైపోయింది.